మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food banks, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంలో భాగంగా మదనపల్లికు చెందిన ఉషారాణితో పాటు రమేష్ రాయల్ మరియు మాలతి దంపతుల కుమార్తె అఖిల రాయల్ హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచారు.
కేశాలు దానం చేసిన ఉషారాణి మరియు అఖిరాలకు ప్రశంస పత్రాలతో పాటు పూల మొక్కలు బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ కేశాల దానంలో ఇప్పటికీ డెబ్బై మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తారు అని, అఖిరా తల్లిదండ్రులు రక్తదాతలుగా ఉండడం విశేషమని పేర్కొన్నారు. కేశాలు దానం చేసిన అఖిరా మాట్లాడుతూ కేశాలు దానం చేయడానికి తమ తల్లిదండ్రులు ఎంతగానో ప్రోత్సాహం అందించారని, ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో ముందు ఉండాలని పేర్కొన్నారు. తమ కుమార్తె దాతృత్వం పట్ల హర్షం వ్యక్తం చేసిన తల్లిదండ్రులు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు బషీర్, కిరణ్, హర్ష, స్టూడియో లెవెన్ కాజా, వేదిక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు జి అకిరా రాయల్. నేను విజయభారతి స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మా తల్లిదండ్రులు మాలతి, రమేష్ వీళ్ళు గతంలో హెల్పింగ్ మైండ్స్లో రక్తదానం చేసి నేను వాళ్ళ ద్వారా ఇన్స్పైర్ అయ్యి ఈరోజు నేను కేశాలు డొనేట్ చేశాను. నాకు నిజంగా చాలా ప్రౌడ్గా ఉంది, ఎందుకంటే నేను ఒక సెవెంటీయత్ డోనర్గా నేను ఇక్కడ పాల్గొన్నాను. Thank you Helping Minds.
అందరికీ నమస్కారం. క్యాన్సర్ బాధితుల మోములో చిరునవ్వు చిందించడానికి హెల్పింగ్ మైండ్స్ మొదలుపెట్టినటువంటి కేశాల దానానికి చిన్నారులు, మహిళలు స్వచ్ఛందంగా వచ్చి తమ కేశాలను దానం చేస్తూ గొప్ప మనసును చా చాటుకుంటున్నారు. ఒక గోల్డెన్ హార్ట్స్ అని చెప్పుకోవచ్చు మనం. మదనపల్లికి చెందినటువంటి ఉషారాణి గారు అరవై తొమ్మిదవ కేశాల దాతగా, అదేవిధంగా హెల్పింగ్ మైండ్స్లో ఎన్నోసార్లు రక్తదానం చేసినటువంటి రమేష్ అన్న గారు, మాలతీ వదిన.